ఆదిపర్వము చతుర్థ శ్వాసం. పురుడు జనరంజకంగా రాజ్యపాలన చేశాడు. పురుని కుమారుడు జనామేజయుడు. అతని కుమారుడు ప్రాచీనవంతుడు. అతని కుమారుడు సంయాతి. అతని కుమారుడు అహంయాతి. అతని కుమారుడు సార్వభౌముడు. అతని కుమారుడు జయసేనుడు. అతని కుమారుడు అవాచీనుడు. అతని కుమారుడు అరిఫుడు. అతని కుమారుడు మహాభౌముడు. అతని కుమారుడు యుతానికుడు. అతని కుమారుడు అక్రోధనుడు. అతని కుమారుడు దేవతిథి. అతని కుమారుడు రుచికుడు. అతని కుమారుడు రుక్షుడు. అతని కుమారుడు మతినారుడు. మతినారుడు సరస్వతీ తీరాన పన్నెండు సంవత్సరములు సత్రయాగం చేశాడు. సరస్వతీ నది అతనిని భర్తగా చేసుకుంది. వారికి త్రా త్రాసుడు అనే కుమారుడు కలిగాడు. అతని కుమారుడు ఇలీనుడు. అతని కుమారుడు దుష్యంతుడు. శకుంతల దుష్యంతుల పరిచయం. దుష్యంతుడు చిన్ననాటి నుండి అడవులలో తిరుగుతూ పులులను సింహాలను వేటాడి పట్టుకుంటూ ఆడుకునేవాడు. దుష్యంతుని రాజ్యపాలనలో ప్రజలు ధర్మ మార్గం అవలంబిస్తూ ప్రశాంత జీవితం అవలంబిస్తూ జీవిస్తున్నారు. ఒకరోజు దుష్యంతుడు వేటకు వెళ్ళి వేటాడుతూ ఒక తపోవనానికి చేరుకున్నాడు. అది బద్ధశత్రువులైన సింహాలు, ఏనుగులు లాంటి జంతువులనేకం కలిసి సహజీవనం చేస్తున్న మహర్షి కణ్వాశ్రమం. దుష్వ దుష్యంతుడు మిగిలిన వారిని వదిలి మహర్షి దర్శనార్థం ఆశ్రమంలోకి ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ అతడు సౌందర్యవతి అయిన కణ్వ మహర్షి పెంపుడు కూతురు శకుంతలను చూశాడు. ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. శకుంతలను దుష్యంతుని అందం ఆకర్షించింది. పరస్పర పరిచయాలయ్యాక ఆమె కణ్వ మహర్షి కూతురని తెలుసుకున్నాడు. దుష్యంతుడు శకుంతలతో బ్రహ్మచారి అయిన కణ్వ మహర్షికి కూతురెలా కలిగిందని సందేహం వెలుబుచ్చాడు. మేనక విశ్వామిత్రుల వృత్తాంతం. శకుంతల జననం. రాజర్షి విశ్వామిత్రుడు ఒకానొకసారి ఘోర తపమాచరిస్తున్నాడు. అది తెలిసిన ఇంద్రుడు అతని తపస్సును భగ్నం చేయటానికి మేనకను నియోగించాడు. దేవేంద్రుని ఆనతి మీరలేని మేనక భయపడుతూనే విశ్వామిత్రుణ్ణి తపస్సు భంగం చేయడానికి ప్రయత్నించింది.
ఆమె ప్రయత్నం ఫలించి విశ్వామిత్రుడు ఆమె మీద మనసు పడ్డాడు. ఫలితంగా వారికి ఒక ఆడ శిశువు జన్మించగానే మేనక తన పని అయిందని భావించి ఇంద్రలోకానికి వెళ్ళింది. జరిగిన పొరపాటు గ్రహించిన విశ్వామిత్రుడు ఆ శిశువును వదిలి తపోభూమికి వెళ్ళాడు. ఆ తర్వాత శకుంత పక్షులచే రక్షించ రక్షింపబడుతున్న ఆడ శిశువును చూసిన కణ్వుడు ఆమెకు శకుంతల అను నామకరణం చేసి తన కన్న బిడ్డ వలె చూసుకున్నాడు. శకుంతల దుష్యంతుల వివాహం. శకుంతల క్షత్రియ కన్య అని తెలుసుకుని దుష్యంతుడు ఆమె మీద మనసుపడి గాంధర్వ రీతిన వివాహం చేసుకున్నాడు. వివాహ సమయంలో శకుంతలకు పుట్టిన బిడ్డను చక్రవర్తిని చేస్తానని వాగ్దానం చేశాడు. రాజలాంఛనాలతో ఆమెను రాజధానికి తీసుకువెళతానని మాటిచ్చి రాజధానికి వెళ్ళాడు. కణ్వ మహర్షి ఆ విషయం దివ్యదృష్టి ద్వారా గ్రహించి వారి వివాహానికి అనుమతించి శకుంతల పుత్రుడు చక్రవర్తి కాగలడని దీవించాడు. ఆపై శకుంతలకు ఆమె పుత్రుడు మహాబలవంతుడై ఆయురారోగ్య ఐశ్వర్యవంతుడు కాగలడని వరం ప్రసాదించాడు. మహర్షి మాటలను నిజం చేస్తూ శకుంతలకు మహాబలవంతుడైన భరతుడు చక్రవర్తి లక్షణాలతో జన్మించాడు. కణ్వ మహర్షి శకుంతలను అత్తవారింటికి పంపడం ఉచితమని భావించి శిష్యులను తోడిచ్చి ఆమెను కుమారునితో సహా దుష్యంతుని వద్దకు పంపాడు. దుష్యంతుడు శకుంతలను తెలియనట్లు నటిస్తూ ఆమెను నిరాకరించాడు. శకుంతల దుఃఖిస్తూ పలు విధాల ప్రార్థించిన దుష్యంతుడు ఆమెను స్వీకరించడానికి అంగీకరించలేదు. చివరిగా ఆకాశవాణి శకుంతల మాటలు సత్యమని చెప్పడంతో దుష్యంతుడు లోకనిందకు వెరచి భార్యాబిడ్డలను నిరాకరించాలని ఒప్పుకొని వారిరువురిని స్వీకరించి భరతునికి యువరాజ్య పట్టాభిషేకం చేశాడు. భరతవంశం. భరతునికి పట్టాభిషేకం చేసి దుష్యంతుడు భార్యతో వానప్రస్థానికి వెళ్ళాడు. రాజ్యాన్ని జనరంజకంగా పాలించిన భరతుడు వంశకర్త అయ్యాడు. భరతునకు భూమన్యుడు జన్మించాడు. భూమన్యుని కుమారుడు సహోత్రుడు. అతని కుమారుడు అస్తి. అతని పేరు మీద హస్తినాపురం వెలిసింది. అస్తి కుమారుడు వికుంఠునుడు. అతని కుమారుడు అజాగీఢుడు. అజాగీఢునకు నూట ఇరవై నాలుగు మంది కుమారులు. వారిలో సంవర్ణుడు అనేవాడు సూర్యుని కుమార్తె తపతిని వివాహం చేసుకున్నాడు. వారికి కురు జన్మించాడు.
కురు మరొక వంశకర్త అయ్యాడు. అతని పేరు మీద కురువంశం ఆరంభమైంది. కురువంశస్థులు యుద్ధం చేసిన భూమి కురుక్షేత్రం అయ్యింది. కురు కుమారుడు విదూరుడు, అతని కుమారుడు అన్వషుడు, అతని కుమారుడు పరీక్షిత్తు, అతని కుమారుడు భీమసేనుడు, అతని కుమారుడు ప్రదీపుడు, అతని కుమారుడు ప్రతీపుడు, అతని కుమారుడు శంతనుడు. శంతనునికి గంగాదేవికి దేవవ్రతుడు పుట్టాడు. అతడు తండ్రి కోసం భీషణ ప్రతిజ్ఞ చేసి చేసి భీష్ముడిగా పిలువబడ్డాడు. శంతనుడు తనను గంగాదేవి విడిచి వెళ్ళిన చాలా కాలం తర్వాత మత్స్యగంధి అనే కారణ నామధేయం ఉండి యోజనగంధిగా మారిన దాశరథు పెంపుడు కూతురైన సత్యవతిని వివాహం చేసుకున్నాడు. వారికి చిత్రాంగదుడు, చిత్ర విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. జనామేజయుడు శంతన మహారాజు గంగాదేవి వారి కుమారుడైన భీష్ముల గురించి వివరంగా చెప్పమని వైశంపాయనుణ్ణి అడిగాడు. భీష్ముని జన్మ వృత్తాంతం. పూర్వము ఇక్ష్వాకు వంశస్థుడైన మహాభీషుడు వెయ్యి అశ్వమేధ యాగాలు, నూరు రాజసూయ యాగాలు చేసి బ్రహ్మలోక ప్రాప్తి పొందాడు. ఒకరోజు గంగాదేవి బ్రహ్మసభకు వచ్చినప్పుడు గాలి బలంగా వీచడంతో ఆమె చీర తొలగింది. దేవతలంతా అది చూడకుండా తలలు పక్కకు తిప్పగా మహాభీషుడు ఆమె వంక ఆసక్తిగా చూశాడు. అది చూసిన బ్రహ్మదేవుడు మహాభీషుణ్ణి మానవలోకంలో జన్మించమని శపించాడు. మహాభీషుడు తన తప్పు గ్రహించి పుణ్యాత్ముడైన ప్రతీపునకు కుమారునిగా జన్మించేలా చేయమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. బ్రహ్మదేవుడు అందుకు అంగీకరించాడు. తన వంక ఆసక్తిగా చూసిన మహాభీషునిపై మనసు పడిన గంగాదేవి అతనిని తలుచుకుంటూ భూలోకానికి వస్తూ విచారవదనంతో ఉన్న అష్టవసువులను చూసింది. వారి విచారానికి కారణమేమిటని గంగాదేవి వారిని అడిగింది. దానికి సమాధానంగా వారు వశిష్ఠ మహర్షి శాపవశాన తాము భూలోకంలో జన్మించడానికి వెళుతున్నామని, ఒక పుణ్యవతి గర్భంలో జన్మించడానికి వెతుకుతున్నాము. ప్రతీపునకు కుమారుడుగా జన్మించిన శంతనుని వివాహమాడి నువ్వు మాకు జన్మను ప్రసాదించు అని వేడుకున్నారు. వసువులు పుట్టిన వెంటనే తమను గంగలో పడవేసి ముక్తిని ప్రసాదించమని, వారిలో ఎనిమిదవ వాడిని మాత్రం దీర్ఘాయు అవుతాడని, అది వశిష్ఠ మహాముని శాపమని కోరుకున్నారు.
గంగాదేవి వారి కోరికను మన్నించింది. గంగాదేవి ఒకరోజు తపస్సు చేసుకుంటున్న ప్రతీపుణ్ణి చూసి అతని కుడి తొడపై కూర్చొని అతనిని వివాహమాడమని కోరింది. పుత్రులు మాత్రమే తండ్రి కుడి తొడపై కూర్చుంటారని, కనుక పుత్రికా సమానమని, కనుక వివాహమాడనని కుమారుడైన శంతనుని వివాహమాడమని ప్రతీపుడు చెప్పాడు. బ్రహ్మవాక్కు ప్రకారం ప్రతీపునకు సునందకు జన్మించిన శంతనునికి పట్టాభిషేకం చేసి తపోవనానికి పోతూ ప్రతీపుడు గంగాదేవి గురించి శంతనునికి చెప్పి ఆమెను వివాహం చేసుకోమని చెప్పాడు. శంతనుడు గంగా తీరంలో కనిపించిన గంగాదేవిని ఆమె నిబంధనలకు అంగీకరిస్తూ వివాహము చేసుకున్నాడు. ముందుగా పుట్టిన ఏడుగురు వసువులను వారికిచ్చిన మాట ప్రకారం గంగలో వదిలి ఎనిమిదవ సంతానాన్ని గంగలో వదులుతున్న తరుణంలో శంతనుడు వారించగా నిబంధనలను అతిక్రమించిన శంతనుణ్ణి గంగాదేవి వదిలి తన కుమారునితో వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోతూ ఎనిమిదవ వాడు దీర్ఘాయుష్మంతుడని అతనికి విద్యాబుద్ధులు నేర్పించి అప్పగిస్తానని శంతనునితో చెప్పింది. చెప్పినట్లే గంగాదేవి తన పుత్రుణ్ణి దేవవ్రతుడని నామకరణం చేసి సర్వ విద్యా పారంగతుడు మహావీరుణ్ణి చేసి యుక్త వయసులో శంతనునికి అప్పగించింది. అష్టవసువుల వృత్తాంతం. గంగాదేవి శంతనుని విడిచి వెళ్లే సమయంలో తమకు పుట్టిన కుమారులు అష్టవసువులని తెలుసుకుని గంగాదేవిని దేవతలైన వసువులు మానవులుగా ఎందుకు పుట్టారని సందేహం వెళ్ళిబుచ్చారు. సమాధానంగా గంగాదేవి, మహారాజా, వరుణుడి కుమారుడు వశిష్ఠుడు. అతడు మేరుపర్వత గుహలో ఆశ్రమం ఏర్పరచుకుని తపమాచరిస్తున్నాడు. నందిని అనే కామధేనువు వశిష్ఠుడికి కావాల్సిన సమస్త వస్తువులు సమకూరుస్తూ అతనిని సేవిస్తూ ఉంది. ముని వద్దకు వచ్చిన అష్టవసువులలో ఎనిమిదో వాడైన ప్రభాసుని భార్య ఆ ధేనువును తీసుకొని వస్తే దానిని తన స్నేహితురాలైన జీతావతికి బహుకరిస్తానని భర్తను కోరింది. మిగిలిన వసువులు కూడా ఆమె కోరికకు వంతపాడి ఆ ధేనువుని వశిష్ఠుడి నుండి పట్టుకుని వెళ్ళడానికి తోడ్పడ్డారు. యోగ దృష్టితో ఇది గ్రహించిన వశిష్ఠుడు వసువులను మానవలోకంలో జన్మించమని శాపమిచ్చారు. వసువులు తప్పు గ్రహించి వశిష్ఠుని కాళ్ల మీద పడి భూలోకంలో పుట్టిన వెంటనే ముక్తిని ప్రసాదించమని వేడుకున్నారు.
వశిష్ఠుడు అలాగే జరుగుతుంది, కానీ ఎనిమిదవ వసువైన ప్రభాసుడు దీనికంతటికీ మూలం కనుక దీర్ఘకాలం సంతానహీనుడై జీవిస్తాడని మాటిచ్చాడు. అతని అని శంతను మహారాజుకు చెప్పి ఎనిమిదవ కుమారునిగా పుట్టిన ప్రభాసునికి దేవవ్రతుడని నామకరణం చేసింది. ఆ పుత్రునికి విద్యాబుద్ధులు చెప్పి అప్పగిస్తానని చెప్పి శంతనుని విడిచి వెళ్ళింది. భీష్మ ప్రతిజ్ఞ. గంగాదేవి శంతనునికి ఇచ్చిన మాట ప్రకారం ఒకరోజు మహారాజు గంగా తీరంలో విహరిస్తున్న సమయంలో అతడి కుమారుడైన దేవవ్రతుణ్ణి అతడికి అప్పగించింది. శంతనుడు దేవవ్రతుణ్ణి యువరాజుని చేశాడు. ఒకరోజు శంతనుడు యమునా నది తీరంలో యోజనగంధిని చూసి ఆమెపై మనసు పడ్డాడు. ఆమెను వివాహమాడ నిశ్చయించి యోజనగంధితో ఆమె తండ్రి అయిన దాశరాజు ఇంటికి వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని కోరాడు. అందుకు దాశరాజు సంతోషించిన సత్యవతిని శంతనునికి ఇవ్వడానికి ఒక నిబంధన పెట్టాడు. తన కూతురైన సత్యవతి కుమారులను చక్రవర్తి చేయాలన్నది ఆ నిబంధన. శంతనుడు గాంగేయుడైన దేవవ్రతుణ్ణి విడిచి వేరొక్కరిని రాజాభిషక్తుణ్ణి చెయ్యడానికి మనస్కరించక విచారిస్తూ రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. దేవవ్రతుడు తన తండ్రి విచారం గ్రహించి మంత్రుల ద్వారా సత్యవతి విషయం తెలుసుకుని ఆమెతో తండ్రికి వివాహం జరపాలని నిశ్చయించుకున్నాడు. అతడు దాశరాజు వద్దకు వెళ్ళి తన తండ్రి శంతనునికి సత్యవతిని ఇమ్మని అడిగాడు. దాశరాజు దేవవ్రతునితో ఆమె ఉపరిచర మనువు కుమార్తె అని ఆమెను శంతనునికి ఇవ్వాలన్నది ఉపరిచర మనువు అభిమతమని చెప్పాడు. అందువలన ఆమెను దేవలుడు అడిగినా ఇవ్వలేదని చెప్పాడు. ఆ తర్వాత ఆమెకు కలిగిన సంతానం చక్రవర్తి కావడానికి సమ్మతిస్తేనే వివాహమని చెప్పాడు. గాంగేయుడు వెంటనే అక్కడ ఉన్న వారిని చూసి సత్యవతి సంతానమే రాజ్యానికి వారసులని చెప్పాడు. కానీ దాశరాజు గాంగేయునికి పుట్టబోయే కుమారులు రాజ్యాన్ని అడిగితే ఎలా అని సందేహం వెలిబుచ్చాడు. అందుకు గాంగేయుడు పంచభూతముల సాక్షిగా ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటానని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. అలా గాంగేయునికి భీష్ముడనే కారణ నామధేయం కలిగింది. ఆ తర్వాత దాశరాజు శంతనుతో శంతనునితో సత్యవతి వివాహం జరిపాడు. తన కోసం ఇంతటి త్యాగం చేసినందుకు ఆనందపడిన శంతనుడు భీష్ముడికి ఇచ్ఛామరణం అనే వరాన్ని ఇచ్చాడు. చిత్రాంగద విచిత్రవీర్యుడు.
ఆ తర్వాత శంతనునికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. వారి చిన్న వయసులోనే శంతనుడు మరణించాడు. భీష్ముడు తమ్ముళ్లను పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగదుణ్ణి చక్రవర్తిని చేశాడు. అహంకారి అయిన చిత్రాంగదుడు ఒకసారి ఒక గంధర్వునితో యుద్ధానికి తలపడి మరణించాడు. తర్వాత భీష్ముడు విచిత్రవీరుణ్ణి చక్రవర్తిని చేశాడు. కాశీరాజు తన కుమార్తెలు అయిన అంబ, అంబిక, అంబాలికలను స్వయంవరం ప్రకటించిన తరుణంలో భీష్ముడు అక్కడికి వెళ్ళి సాల్వుడితో సహా అక్కడకు వచ్చిన రాజులను జయించి వారిని తీసుకువెళ్ళి విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయడానికి ఏర్పాటు చేస్తున్న సమయంలో అంబ తను సాల్వుణ్ణి ప్రేమించినట్లు భీష్మునితో చెప్పింది. వేరొకరిని ప్రేమించిన కన్యతో వివాహం తగదని భావించి భీష్ముడు ఆమెకు బ్రాహ్మణులను తోడిచ్చి సాల్వుని చెంతకు పంపి అంబిక అంబాలికలను మాత్రం విచిత్ర వీరునికిచ్చి వివాహం చేశాడు. విచిత్ర వీరుడు భోగలాలసుడై చివరకు మరణించాడు. ఇలా రాజ్యం రాజులేనిది అయ్యింది. దేవరనాయం. ఒకరోజు సత్యవతి భీష్ముని పిలిపించి రాజ్యానికి రాజు లేకపోవడం హానికరం కనుక పట్టాభిషిక్తుడై వివాహం చేసుకుని వంశోద్ధారణ చేయమని కోరింది. భీష్ముడు తను ఆడిన మాట తప్పనని చెప్పి వంశోద్ధారణ కోసం దేవరన్యాయం పాటించమని తల్లికి నచ్చ చెప్పాడు. ఉదాహరణగా పూర్వము పరశురాముని దండయాత్రలో రాజులందరూ మరణించగా వారి పత్నులు ఉత్తమ బ్రాహ్మణుల యందు సంతానం పొంది వంశాలను నిలిపారని చెప్పాడు. అలాగే బృహస్పతి ఒకరోజు తన తమ్ముడైన ఉదాత్తుని భార్య మమతపై మనసు పడగా అప్పుడు ఆమె గర్భస్థ శిశువు దానికి అభ్యంతరము చెప్పగా అతనిని పుట్టుగుడ్డివి కమ్మని బృహస్పతి శపించాడు. అతడే దీర్ఘతముడు. అతడు గుడ్డివాడైనా వేద వేదాంగాలను అభ్యసించాడు. అతని భార్య ప్రద్వేషిణి. అతనికి చాలామంది పుత్రులు కలిగిన భార్య అతనిని ద్వేషిస్తూ ఉంది. చివరికి ఆమె అతనిని ఇంకా భరించలేనని తనను విడిచి వెళ్ళమని చెప్పింది. దీర్ఘతముడు ఆమెపై కోపించి స్త్రీలు ఎంతటి వారైనా భర్త లేని ఏడల అలంకారహీనులై బ్రతుకుదురుగాక అని శపించాడు. అందుకు కోపించిన ప్రద్వేషిని తన కొడుకులతో చెప్పి వారితో దీర్ఘతముణ్ణి తాళ్లతో బంధించి నదిలోకి త్రోసివేయించింది. అతడు వేదాలు వల్లవేస్తూ నదిలో కొట్టుకుపోతున్నాడు. అది చూసిన బలి అనే రాజు అతనిని విడిపించి తనతో తీసుకువెళ్ళాడు.
బలి దీర్ఘతమునితో సంతానహీనుడు హీనుడనైన తనకు ఉత్తమ బ్రాహ్మణుడవైన నువ్వు సంతానం ప్రసాదించాలని వేడుకున్నాడు. దీర్ఘతముడు అందుకు అంగీకరించాడు. అతని ద్వారా సంతానం కని ఇవ్వమని భార్య అయిన సుదేష్ణను కోరాడు. సుదేష్ణ దీర్ఘతముని చూసి అసహ్యపడి అతని వద్దకు తన దాసిని పంపింది. దాసికి అతని వలన పదకొండు మంది కుమారులు కలిగారు. దీర్ఘతముని వలన వారు దాసీపుత్రులని తెలుసుకుని సుదేష్ణను తిరిగి అతని దగ్గరకు పంపాడు. విధిలేక సుదేష్ణ అతని వలన ఒక కుమారుణ్ణి కన్నది. అతడే అంగరాజు. కనుక విధిలేని పరిస్థితిలో క్షత్రియులు ఉత్తమ బ్రాహ్మణుల వలన సంతానం పొందడం ధర్మవిరుద్ధం కాదు. కానీ అనాదిగా వస్తున్న ఆచారమని కనుక ఉత్తమమైన బ్రాహ్మణుని తీసుకువచ్చి వంశోద్ధారణ మార్గం చూడమని భీష్ముడు సత్యవతితో చెప్పాడు. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుల జననం. భీష్ముని సలహా విన్న తర్వాత సత్యవతికి తనకు పరశురాముని వలన కలిగిన వ్యాసుడు గుర్తుకు వచ్చాడు. ఆ విషయము భీష్మునకు చెప్పింది. వ్యాసుడు సమస్త ధర్మాలు తెలిసినవాడు, మహాతపశ్శాలి, వేద వేదాంగ పారంగతుడు. అతడు నీ తమ్ముని భార్యలకు సంతానం ప్రసాదించగలడు అని చెప్పింది. ఆమె వెంటనే మనసారా వ్యాసుణ్ణి ప్రార్థించింది. వ్యాసుడు ప్రత్యక్షమై తల్లికి నమస్కరించాడు. సత్యవతి వ్యాసునకు పరిస్థితి వివరించి దేవరనాయం అనుసరించి తనకు మనుమలను ఇచ్చి వంశోద్ధారణ చెయ్యమని కోరింది. వ్యాసుడు తల్లి ఆజ్ఞను శిరసా వహిస్తానని మాటిచ్చాడు. ముందుగా పెద్ద కోడలైన అంబికను వ్యాసునికి వద్దకు పంపగా ఆమె సన్నని నల్లని జటలతో భయంకరంగా ఉన్న వ్యాసుని చూసి కనులను మూసుకున్నందువలన ఆమెకు మహాబలవంతుడైన కుమారుడు గుడ్డిగా పుట్టాడు. అతడే ధృతరాష్ట్రుడు. రెండవ రోజు రెండో కోడలైన అంబాలికను పంపగా ఆమె వ్యాసుని తేజస్సుకు భయపడి పాలిపోయినందున ఆమెకు పాండువర్ణంతో కుమారుడు కలిగాడు. అంబికకు గుడ్డివాడు కలిగినందుకు దుఃఖించిన సత్యవతి తిరిగి అంబికను వ్యాసుని వద్దకు పంపింది. అంబిక అత్తగారి మాట కాదనలేక సమ్మతించిన అందుకు ఆమె మనసు సమ్మతించక తన దాసిని అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది. ఆ దాసికి మాండవ్య మహాముని శాపం అందు అందుకున్న యమధర్మరాజు కుమారునిగా జన్మించాడు. అతడే విదురుడు. అది విన్న జనామేజయుడు మాండవ్యముని యమధర్మరాజుకు శాపం ఎందుకు ఇచ్చాడని వైశంపాయనుని అడిగాడు.
మాండవ్యముని వృత్తాంతం. మాండవ్యముని ఊరి వెలుపల ఆశ్రమం నిర్మించుకొని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు కొందరు దొంగలు రాజధనాన్ని అపహరించి రాజభటులు వెంట తరుమగా మాండవ్యముని ఆశ్రమంలో దాక్కున్నారు. రాజభటులు వచ్చి ఇటుగా ఎవరైనా దొంగలు వచ్చారా అని ప్రశ్నించగా మౌనవ్రతంలో ఉన్న ముని జవాబు చెప్పలేదు. రాజభటులు ఆశ్రమంలో ప్రవేశించి దొంగలను పట్టుకుని మాండవ్యముని వారితో సంబంధం ఉంద ఉన్నదని అనుమానించారు. వారు మునిని బంధించి రాజుగారి ముందు నిలబెట్టారు. రాజుగారు దొంగలకు మరణశిక్ష విధించి వారితో సంబంధం ఉందని అనుమానించి మాండవ్యమునికి ఇనుపశూలం మీద కూర్చోపెట్టమని మాండవ్యమునికి శిక్ష వేశాడు. అందుకు భయపడని మాండవ్యుడు తన తపస్సును కొనసాగించారు. ఒకరోజు రాత్రి కొంతమంది మహర్షులు పక్షి రూపాలతో అక్కడికి వచ్చి మాండవ్యుణ్ణి చూసి, మహానుభావుడైన నీకు ఈ శిక్ష ఏమిటి, ఇలా ఎవరు చేశారు అని ప్రశ్నించారు. అందుకు ముని అది తన పూర్వజన్మ పాపమని, అందుకు ఎవరిని నిందించవలదని చెప్పాడు. ఈ విషయము భటులు విని రాజుగారికి చెప్పారు. రాజుగారు వెంటనే అతనిని క్రిందకు దింపించి అతని శరీరంలోని శూలం తీయమని చెప్పాడు. శూలం అతని శరీరంలో నుండి బయటకు రానందున దానిని నరికించగా శరీరంలో కొంత భాగం మాత్రం మిగిలిపోయింది. ఆ తర్వాత అతడు అని అనిమాండవ్యుడనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఆ తర్వాత యమపురికి వెళ్ళిన మాండవ్యుడు యమధర్మరాజుని, మహారాజు, ఈ శిక్ష వేయడానికి కారణమేమిటని అడిగాడు. యమధర్మరాజు మాండవ్యునితో, మహాముని, చిన్నతనంలో నువ్వు తూనీగలను పట్టుకుని ఆనందించేవాడివి, అందువలన ఈ శిక్ష అనుభవించావు అన్నాడు. అది విన్న మాండవ్యుడు కోపంతో, పద్నాలుగు ఏండ్ల వరకు పిల్లలకు ఏమీ చేసినా తెలియక చేస్తారు. అందువలన ఇంక మీదట పద్నాలుగు ఏండ్ల బాలురు చేసే తప్పుకు ఫలితం వారిది కాదు. వారికి ఎవరైనా అపరాధం చేస్తే అది మాత్రం వారిది అవుతుంది. కానీ యమధర్మరాజా, నేను బాల్యమందు తెలియక చేసిన ఇంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష విధించావు కనుక నువ్వు శూద్రగర్భమందు జన్మించెదవుగాక అన్నాడు. ఆ కారణంగా వ్యాసుని వలన యమధర్మరాజు దాసి గర్భంలో విదురుడుగా పుట్టాడు అన్నాడు వైశంపాయనుడు.